తెలంగాణ రాష్ట్రంలో బెస్ట్ అవైలబుల్ స్కీం కింద దళిత గిరిజన విద్యార్థులు దాదాపు ఇరవై ఐదు వేల మంది ప్రవేట్ పాఠ పాఠశాలలో చదువుతూ ఉన్నారు. ప్రవేట్ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు గత రాష్ట్రం పరిపాలనలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పాలనలో ఎనిమిది నెలల బకాయి స్కాలర్షిప్ విడుదల కాలేదు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ప్రజాపాలనలో ఇందిరమ్మ రాజ్యంలో రెండు సంవత్సరాల నుండి బెస్ట్ అవైలబుల్ స్కీం కింద చదువుతున్నటువంటి ఇరవై ఐదు వేల మంది విద్యార్థులకు రావాల్సినటువంటి నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు, అంటే నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు రావాలి. ఈ విడుదల కాకపోవడం వల్ల ఇవాళ ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం అప్పుల ఉబ్బిలో కూరుకుపోయి మేము భోజనం పెట్టలేం, విద్యను అందించలేమని ఇవాళ విద్యార్థుల్ని పాఠశాల రాకుండా వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఈ పాఠశాలలు ప్రారంభమై మూడు వారాలు పైన అయింది. జూలై పన్నెండున ప్రారంభమైనటువంటి పాఠశాలకు పాఠశాలలకు ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు ఇవాళ దూరం అయ్యారు. ఇవాళ రోజువారీగా కలెక్టర్ కార్యాలయం, ఐటీడీఏ ప్రాజెక్ట్ కార్యాలయం, ఎమ్మెల్యేలు, మంత్రుల చుట్టూ విద్యార్థుల తల్లిదండ్రులు తిరిగి తమ గోడును వినిపించిన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాల్సినటువంటి బకాయిలను విడుదల చేయండి మహాప్రభు అని కాళ్ళు చేతులు మొక్కినా కనికరం చూపించకుండా ఈ ప్రభుత్వం వ్యవహరించడం ఇది సరైన చర్య కాదు. దీన్ని తెలంగాణ యావత్తు గిరిజన సమాజం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదేవిధంగా తెలంగాణ గిరిజన సంఘం ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాల నుండి రావాల్సినటువంటి బెస్ట్ అవైలబుల్ స్కీమ్లో చదువుతున్న విద్యార్థులకు స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలని అనేక మార్లు జిల్లా స్థాయి అధికారులు, రాష్ట్ర స్థాయి గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టరు, కమిషనరు, సంబంధించినటువంటి ఆర్థిక శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం గారికి, మంత్రులకు అనేకసార్లు విన్నపాలు చేశాం. ఆందోళన, ధర్నాలు, పోరాటాలు కూడా చేశాం. విడుదల చేస్తాం చేస్తామని గత రెండు సంవత్సరాల నుంచి నార్చ నాంచడం వల్ల ఇప్పటికీ ఆ బిల్ బకాయిలు రాకపోవడం వల్ల ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యం ఇవాళ స్కూల్ గేట్ల దగ్గర కూడా రానియకుండా విద్యార్థులు ఇవాళ ఊళ్ళలో, తండాల్లో, గూడాల్లో తిరుగుతూ ఉన్నారు. దీనికి ఏమని అనాలో అర్థం కానటువంటి పరిస్థితి. పేద పేదలైన దళిత గిరిజనులు తమ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద ఎంపికైనటువంటి పాఠశాలలో చదివి ఉన్నంతటువంటి స్థాయి ఎదుగుతారు అనే ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశం ఇవాళ నీరు గార్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఒక రకంగా ఇది ప్రభుత్వమే దళిత గిరిజనుల పట్ల ఒక వివక్ష పూరితంగానే ఈ స్కీమ్ పట్ల వ్యవహరిస్తుందనేది తన యొక్క మొండి వైఖరిని ఇవాళ అర్థం అవుతా ఉంది. అందుకోసం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు భట్టి విక్రమార్క గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇప్పటికైనా ఆలోచన చేయండి. దళిత గిరిజన విద్యార్థులు విద్యకు దూరం అవుతా ఉన్నారు. భవిష్యత్తు ఇది చాలా ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి. చిన్న పిల్లల మనసుల మీద, మనస్తత్వం మీద దీని యొక్క ప్రభావం ఉండే ప్రమాదం ఉంది. అందుకోసం ప్రభుత్వం గౌరవంగా ఇప్పటికైనా నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు విడుదల చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో కూడా ప్రభుత్వం దళిత గిరిజన సబ్ ప్లాన్ నుంచి అయినా ఇవ్వచ్చు. ఇప్పటికే దళిత గిరిజన బడ్జెట్లో కేటాయింపుల నుంచే, కానీ ఇవాళ దళిత గిరిజనులు కేటాయించిన డబ్బుల్ని పక్కదారి మళ్ళించి దళిత గిరిజన విద్యా అవసరం కోసం ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా ప్రభుత్వం కొర్రీలు పెట్టడం అనేది ఇది తెలంగాణ సమాజంలో ఈ ప్రభుత్వానికి తగదనేది ఇవాళ తెలంగాణ గిరిజన సంఘం అభిప్రాయ అభిప్రాయపడతా ఉంది. ఇప్పటికీ విద్యార్థుల తల్లిదండ్రులు రోజువారీగా కలెక్టర్ కార్యాలయం ముందు చెప్పులు అరిగేలా తిరుగుతూ ఉన్నారు. ఎమ్మెల్యేల చుట్టూ, మంత్రుల చుట్టూ ఇవాళ చెప్పులు అరిగేలా విద్యార్థుల తల్లిదండ్రులు తిరుగుతూ ఉన్నారు. అంటే ఏమని భావిస్తూ ఉంది ప్రభుత్వం? అంటే దళిత గిరిజన విద్యార్థులు ఉన్నత చదువులు చదవటానికి అవకాశం లేకుండా విద్యని దూరం చేయటమే ఇందిరమ్మ రాజ్యం పాలనలో అలాంటి ఆలోచన ఈ ప్రభుత్వం అయినా చేస్తుందా అనే అనుమానం వ్యక్తం అవుతా ఉంది. అందుకోసం ప్రభుత్వం ఇప్పటికైనా తక్షణం గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఉన్నారు, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి మంత్రివర్యులు ఉన్నారు, సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీలు, డైరెక్టర్లు ఉన్నారు. మరి బడ్జెట్ ఇవ్వాల్సినటువంటి బడ్జెట్లో కేటాయింపులు జరిగినాయి కదా, వాటిని విడుదల చేయడానికి మీ చేతులు ఎందుకు రావట్లేదు? ఎందుకని ఇవాళ దళిత గిరిజన విద్యార్థులను ఇబ్బందులు పెడతా ఉంది ఈ ప్రభుత్వం? ఇది సరైనది కాదు. ప్రభుత్వం తన ఆలోచన విరమించుకోవాలి. ఈ పథకం ద్వారా విద్య అభ్యసిస్తున్న విద్యార్థుల యొక్క భవిష్యత్తుని నాశనం చేయకుండా దళిత గిరిజన జాతి ప్రజల యొక్క ఉన్నత స్థాయి ఎదగటానికి ఉన్నటువంటి ఈ పథకాన్ని కొనసాగింపు చర్యగా చేపట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా బెస్ట్ అవైలబుల్ స్కీం కింద దళిత గిరిజనులకు కేటాయించినటువంటి జనాభా అనుగుణంగా జిల్లాల వారీగా సీట్ల కేటాయింపు కూడా చాలా తక్కువ కేటాయించారు. సీట్ల సంఖ్యను కూడా పెంచాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ స్కాలర్షిప్ చూస్తే మెను అంతే పెరిగి నిత్యావసర ధరలు పెరిగినాయి. ఇవాళ గురుకులాలో ఇస్తున్నట్టుగానే ఈ బెస్ట్ అవైలబుల్ స్కీం కింద చదివే విద్యార్థులకి కనీసం ఎనభై వేల రూపాయల స్కాలర్షిప్ ప్రతి సంవత్సరం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. దళిత గిరిజనులు అభివృద్ధి చేయకుండా తెలంగాణ రాష్ట్రం సమగ్రంగా అభివృద్ధి ఎలా అవుతుంది? అందుకోసం ఈ ప్రభుత్వం ఆలోచించుకోవాలి. లేస్తే దళిత గిరిజన బడుగు బలహీన వర్గాల కోసమే పుట్టాము, వాళ్ళ కోసమే పనిచేస్తాము అని చెప్పేటువంటి మాటలకే పరిమితం కాదు కదా, ఆచరణలో చూపించాలి కదా. విద్యా సంవత్సరం ఇంత సమస్య వస్తామని ఎందుకు స్పందించట్లేదు? గిరిజన ఎమ్మెల్యేలు, దళిత ఎమ్మెల్యేలు ఎందుకు పట్టించుకోవట్లేదు? అంటే దళిత గిరిజనులు ఓట్లు కావాలి తప్ప వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ పిల్లల చదువుల గురించి మాత్రం మీకు ఆలోచన మీకు పట్టనట్టుగా వ్యవహరిస్తే ఎట్లా? అందుకోసం దళిత ఎమ్మెల్యేలు, గిరి గిరిజన ఎమ్మెల్యేలు కూడా మీ ఆలోచన ఇవ ఈ వర్గాల ప్రజల విద్యార్థులకు చదువు గురించి, విద్యా భవిష్యత్తు గురించి ఆలోచన ఉండాలి కదా కనీసం. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి.
నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు చాలా తక్కువ బకాయి ఉన్న వాటిని ఇవ్వటానికి. కొంత ఇప్పుడు గొంతెమ్మ కోరికలు ఎవరు కోరట్లేదు. అరే బకాయిని చెల్లించమని కదా అడిగింది. ఇవాళ బకాయిలు చెల్లించకపోవడం వల్లే కదా విద్యార్థుల్ని పాఠశాలకు రానియకుండా ఇవాళ గెంటేస్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం తన ఆలోచన విరమించుకోవాలా. రెండోది, ప్రభుత్వం కూడా కొన్ని సంఘాల పేర్లతో యాజమాన్యాల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించి ఇబ్బందులు పెట్టే ప్రయత్నం అక్కడ జరుగుతాం. తన ఆలోచన విరమించుకోవాలా. రెండోది, ప్రభుత్వం కూడా కొన్ని సంఘాల పేర్లతో యాజమాన్యాల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించి ఇబ్బందులు పెట్టే ప్రయత్నం అక్కడ జరుగుతుంది. ఇది మూర్ఖత్వపు ఆలోచన. ప్రభుత్వం కొన్ని సంఘాలని దళిత గిరిజన సంఘాల పేరుతో యాజమాన్యం మీద మీరు అట్లా ఎంకరేజ్ చేయటం కాదు, సమస్యను పరిష్కారం చూపాలి తప్ప విద్యని దళిత గిరిజనులకి దూరం ఎలా చేయాలి, ఆ ముసుగులో ఎట్లా ఇది చేయాలి, యాజమాన్యాలు యాజమాన్యం ఉన్నటువంటి పాఠశాల వాళ్ళ మీద చర్యల కోసం, అట్రాసిటీ కేసుల కోసం ఇవాళ ఇది దీని ఒక రకంగా దుర్వినియోగం చేసేటువంటి ప్రయత్నం కూడా ప్రభుత్వం వైపు నుంచి కొంత జరుగుతుందనేది తెలుస్తూ ఉంది. ఇది సరైనది కాదు. అందుకోసం ప్రభుత్వం తక్షణం నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు విడుదల చేయాలి. జిల్లాలకి బెస్ట్ అవైలబుల్ స్కీములు దళిత గిరిజనులకి సీట్ల సంఖ్య పెంచాలి. కనీసం ప్రతి విద్యార్థికి ఎనభై వేల రూపాయలు ప్రతి సంవత్సరం స్కాలర్షిప్ అందించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఆరు నెలలకి స్కాలర్షిప్ అందించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. దీని బాధ్యతగా ఈ ప్రభుత్వ గిరిజన సంక్షేమ శాఖ, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ బాధ్యత వహించి దళిత గిరిజన విద్యార్థులకు విద్య అందించే విధంగా కృషి చేయాలి. వెంటనే డబ్బులు రిలీజ్ చేసి విద్యార్థులు పాఠశాలకు దూరంగా ఉన్నటువంటి ఇరవై ఐదు వేల మంది విద్యార్థుల్ని వెంటనే పాఠశాలకు చేరే విధంగా ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని ఇవాళ తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర కమిటీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.